ఒక ఫోన్ కొన్నాను. ఆ ఫోన్తో ఒక మాన్యువల్ బుక్ వచ్చింది. ఈ ఫోన్కి ఇయర్ బడ్స్ కొన్నాను. ఈ ఇయర్ బడ్స్తో ఒక మాన్యువల్ వచ్చింది. ఇంట్లోకి ఒక వాల్ క్లాక్ కొన్నాను. ఆ వాల్ క్లాక్తో ఒక మాన్యువల్ వచ్చింది. అదేవిధంగా ఒక ఆర్ఓ సిస్టమ్ కొన్నాను. ఈ ఆర్ఓ సిస్టంతో ఒక మాన్యువల్ వచ్చింది. ఒక రిఫ్రిజరేటర్ కొన్నాను. ఈ రిఫ్రిజరేటర్తో ఒక మాన్యువల్ వచ్చింది. ఇంట్లోకి ఒక మోటార్ కొన్నాను. ఆ మోటార్తో ఒక మాన్యువల్ వచ్చింది. అదేవిధంగా ఇంట్లోకి ఒక ఫ్యాన్ కొన్నాను, సీలింగ్ ఫ్యాన్. ఆ సీలింగ్ ఫ్యాన్తో మాన్యువల్ వచ్చింది. బైక్లోకి ఒక బ్యాటరీ కొన్నాను. ఆ బ్యాటరీతో ఒక మాన్యువల్ వచ్చింది. ఫోన్లోకి ఒక సిమ్ము కొన్నాను. ఆ సిమ్ముతో ఒక మాన్యువల్ వచ్చింది. అదేవిధంగా ఒక డెబిట్ కార్డు కొన్నాను. ఆ డెబిట్ కార్డుతో ఒక మాన్యువల్ వచ్చింది. వీటిలో ఆయా వస్తువులో ఏ ఏ పనిముట్లు ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయి, వాటి యొక్క పనితీరు, వాటి యొక్క ఉపయోగించే విధానం వివరించబడింది. మరి ఇంత పెద్ద సృష్టి ఉంది. ఈ సృష్టిలో కోట్ల కొలది మానవులు ఉన్నారు. ఈ సృష్టి మాన్యువల్ ఎక్కడుంది? ఈ మానవుని మాన్యువల్ ఎక్కడుంది? ఈ సృష్టి ఎలా నిర్మించబడిందో, ఈ మానవుడు ఎలా పుట్టాడో, మానవుని మనుగడ ఎలా జరిగిందో, మానవుడు ఎలా జీవించాలో, మానవుడు చనిపోయాక ఎక్కడికి వెళ్తాడో, ఈ సృష్టిలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు, సూర్యుడు, సౌర కుటుంబం, ఈ సర్వ సృష్టి, గెలాక్సీ ఎలా నిర్మించబడిందో తెలవాలంటే బైబుల్ చదవాలి. ఈ సృష్టి మాన్యువల్ బైబులు, మానవుని మాన్యువల్ బైబులు. ఈ బైబులు చదివితే మానవుని పుట్టుక ఎలా జరిగింది, మానవుడు ఎలా నిర్మించబడ్డాడు, మానవునిలో ఎముకలు ఎలా ఎదుగుతున్నవి, మానవుడు ఎలా జీవించాలి, మానవుడు చనిపోయాక ఎక్కడికి వెళతాడు, ప్రతిదీ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ బైబిల్ గ్రంథం మత పుస్తకం కాదు, ఇది మనిషి మాన్యువల్. పరలోకానికి మార్గాన్ని చూపే గ్రంథము ఈ పరిశుద్ధ గ్రంథము. ఇది మతానికి కులానికి సంబంధించిన పుస్తకం కాదు. ఒక్కసారి ఈ పుస్తకాన్ని చదువు.
ఈ పుస్తకం నీ జీవిత గమ్యాన్ని తెలియజేస్తుంది. ఈ పుస్తకం నీ బ్రతుకును మారుస్తుంది. ఈ పుస్తకం నీ భవిష్యత్తును తెలియజేస్తుంది. ఈ పుస్తకం నీ జన్మకు సార్థకతను ఇస్తుంది. నిన్ను శాంతి, సమాధానం, సంతోషంతో నింపుతుంది. ఈ పుస్తకం నిన్ను పరలోకానికి నడిపిస్తుంది.
మానవుని యొక్క మాన్యువల్ నీకు తెలిసిపోతుంది. ఈ సృష్టి యొక్క మాన్యువల్ నీకు తెలిసిపోతుంది. ఈ సృష్టి ఎలా నిర్మించబడిందో నీకు తెలిసిపోతుంది. సోదరా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నీకోసం ఈ పుస్తకాన్ని, తన ప్రేమ లేఖను నీకు అందించాడు. ఒక్కసారి ఈ పుస్తకాన్ని చదువు, నీ గురించి నీవు తెలుసుకో.
ఒక నల్ల అట్ట పుస్తకంగానే ఈ పుస్తకాన్ని చూడకు. పాపంతో నల్లగా మారిన నీ హృదయాన్ని తెల్లగా ఎలాగూ చేసుకోవాలో ఈ పుస్తకం తెలియజేస్తుంది. ఈ పుస్తకంలో రాయబడిన మాటల్లో జీవముంది. ఇవి దేవుని నోట నుండి పలకబడిన మాటలు. ఈ పుస్తకాన్ని చదువు. ఈ పుస్తకం నీకు బోధించిన ప్రకారం జీవించు. నీ జీవితానికి సార్థకతను చేకూర్చుకో.